జీవితంలో ఉన్నత స్థానానికి ఎదగాలంటే చిన్నతనం నుండి కష్టపడి చదువుకుంటేనే రేపటి భవిష్యత్తు బాగుపడుతుందని పదవీ విరమణ పొందిన King Market Urdu Girls High School head master Moulali విద్యార్థులకు సూచించారు. కర్నూలు నగరంలో ఉన్న కింగ్ మార్కెట్ సమీపంలో ఉర్దూ గర్ల్స్ హై స్కూల్లో పదవీ విరమణ పొందిన హెడ్ మాస్టర్ మౌలాలికి తోటి ఉపాధ్యాయులు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పదవీ విరమణ పొందిన హెడ్ మాస్టర్ మౌలాలి మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులు క్రమశిక్షణతో చదువుకుని ఉన్నత స్థాయికి ఎదగాలని విద్యార్థులకు సూచించారు.
వచ్చినటువంటి పెద్దలు, మిత్రులు, సహచరులు అందరికీ నమస్కారాలు. చిరంజీవులకు ఆశీస్సులు. మిత్రులందరూ నా గురించి చాలా గొప్పగా చెప్పారు. వాస్తవంగా అంత పొగడ్తలకు నేను అర్హునైతే కాదు. అయితే ఈరోజు ఈ స్థాయిలో ఉండడానికి కారణం మా అమ్మ. పేదరికం వల్ల ఏ రోజు చదువు మానేయవలసిన స్థితిలో ఉండేవాళ్ళం. కానీ పట్టుబట్టి
సార్ వాళ్ళ అమ్మగారు.
మా అమ్మే కాబట్టి తల్లి రుణాన్ని ఎవరం తీర్చుకోలేము. సో మా అమ్మ కష్టపడి చదివించడం వల్ల చదువుకున్నాం. తర్వాత భగవంతుడి దయ వల్ల ఉద్యోగం రావడం జరిగింది. ఉద్యోగంలో చేరినప్పటి నుంచి నేను గుర్తుపెట్టుకున్నది ఒకటే, మా తల్లిదండ్రులు నన్ను కష్టపడి చదివించినారు. సో మేము కూడా కష్టపడి పని చేస్తే ఇంకొంతమంది అన్నా బాగుపడతారు అనేటువంటి ఉద్దేశంతో కష్టపడే పనిచేశాం. ఎక్కడ కూడా బాధ్యత రాహిత్యంగా అయితే ఈ 35 సంవత్సరాల్లో ఎక్కడా ప్రవర్తించలేదు. కష్టపడి పనిచేశాం. ఈ 35 ఏళ్ల ప్రయాణంలో వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ నాకు ఎన్నో సందర్భాల్లో కష్టాల్లో సహాయం అందించిన పుణ్యాత్ములు. వారికి ధన్యవాదాలు తెలియజేయడానికి ఈ వేదికను నేను ఉపయోగించుకుంటున్నాను. అరుణాచల్ రెడ్డి కానీ, హనుమంతరావు సార్ కానీ, వెంకటేశ్వర్లు సార్ కానీ, ఈ ముగ్గురు ఉద్యోగం వచ్చిన రోజు నుంచి నాకు మిత్రులు. సో నా సర్వీస్ ఎంత ఉంటే ఆ ముగ్గురితో నా స్నేహం కూడా అన్నాళ్ళు ఉంటుంది. సో 35 సంవత్సరాల చిల్లర సర్వీసు. సో ఆ ముగ్గురితో నా స్నేహం కూడా అన్ని రోజుల నుంచి కొనసాగుతుంది. ఇక కర్నూలుకు వచ్చినప్పటి నుంచి ఎప్పుడు ఏ అవసరం అన్నా నాకు వెనక ఉండి నిలబడి నన్ను ఆదుకున్న పెద్దలు అన్న కమలాకర్ గారు. ఇంతవరకు నేను కమలాకర్ సార్ అని పిలవడానికి ఎప్పుడు ఇష్టపడలే, కమలాకర్ అన్న అనే పిలిచాను. ఇన్నాళ్ళు అన్న కూడా నన్ను తమ్ముడు అనో మౌలాలి అన్నాడు. ఈరోజు మాత్రం మౌలాలి సార్ గారు, మౌలాలి గారు అంటుంటే ఎంతో కొంచెం అనీజీగా ఉంది. 35 ఏళ్ళ నుంచి విన్న పిలుపు కనిపిస్తేనే మౌలాలి అంటే అది ఇంట్లో మన ఆత్మీయులు పిలిచినట్టుగా ఉంటుంది. సో ఆ విధంగా కష్టపడుతూ ఒక్కొక్క స్టెప్ దాటుకుంటూ వస్తూ ఉన్నాం. ఇక ఎంఈఓ అయిన నుంచి చాలామందితో కలిసి ప్రయాణించాం.